అన్న, చెప్పండి, మన్ కి బాత్ సంబంధించి.
ఈనాటి ప్రజల బాగోగులు, ప్రజలకు చేసిన సేవలు మనందరికీ తెలియజేయడానికి గత 10 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన మన్ కీ బాత్ శ్రీమాన్ భారత ప్రధాని శ్రీమాన్ నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆ కార్యక్రమాన్ని దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ అమీన్పూర్ సెక్టార్ సంబంధించిన అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీందర్ గారు, రమేష్ గారు, అన్న ఆగిరెడ్డి అన్న గారు, ఇతర నాయకులు, ఓబీసీ మోర్చా కానీ వివిధ మోర్చాలకు సంబంధించిన నాయకులందరి పర్యవేక్షణలో ఈరోజు అది వీక్షించడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక విషయాలు, మనకు తెలియని విషయాలు కూడా వారు తెలియజేసి సామాన్య ప్రజలకు ఈరోజు అందుబాటులో ఉండే విధంగా జవాబుదారీతనంగా ఏనాడు ఏ ప్రభుత్వం కూడా చేయని పనులు చేస్తూ జవాబుదారీతనంగా మేము ఈ పనులు చేస్తున్నాం ఈరోజు ప్రజలకు అని నిర్భయంగా చెప్పే ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఆ నరేంద్ర మోదీ గారి అధ్యక్షతన వారి పర్యవేక్షణలో మేమందరం పనిచేస్తున్నందుకు గర్వంగా ఉంది. అలాగే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మన గురించి, మన దేశం గురించి, మన దేశ భద్రత గురించి పనిచేసే, అహర్నిశలు పనిచేసే గౌరవనీయులు ప్రధానమంత్రి గారికి మనం కూడా చేయూతనిచ్చి రేపు రాబోయే కాలంలో ఈరోజు భారతీయ జనతా పార్టీలో అందరూ కూడా చేరి పార్టీని కూడా హక్కున చేర్చుకొని మన మన మద్దతు కూడా ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మన వాళ్లకు, నాయకులకు అందుబాటులో ఉండి, నాయకులు కూడా ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వారికి కూడా డైరెక్షన్స్ ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా వారి వారి క్షేత్రాలలో ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, వివిధ నాయకులు కానీ అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండాలని ఒక డైరెక్షన్ ఇస్తూ, వారు కూడా నేను 24 గంటలు కూడా నేను పనిచేస్తా ఉన్నా, ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా గత 10 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన మన్ కీ బాత్ ఈరోజు మన ముందు పెట్టినందుకు వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ ప్రాంత మెదక్ ప్రాంత, మెదక్, రంగారెడ్డి, మెదక్ కానీ, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్ అందరికి కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు చదువుకున్న వాళ్ళు, మీరు సమాజానికి ఒక దిక్సూచినిచ్చే మేధావులు కాబట్టి రేపు 30th నుంచి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి మీరందరూ కూడా మా వాళ్ళకు అందుబాటులో ఉండి ఎన్రోల్మెంట్ కూడా చేసుకొని రేపు రాబోయే గ్రాడ్యుయేషన్ సంస్థ ఎమ్మెల్సీ కానీ, టీచర్స్ ఎమ్మెల్సీ కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన ఎమ్మెల్సీని కానీ మూడు కూడా రేపు 30th notification రాబోతుంది. దయచేసి 31st నుంచి కానీ 1st నుంచి కానీ మీరు ఎన్రోల్మెంట్ చేసుకొని భారతీయ జనతా పార్టీ వైపు ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్, జై భారత్. ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ 8800002024కు మిస్ కాల్ ఇచ్చి భారతీయ జనతా పార్టీలో సభ్యులు కాగలరని విజ్ఞప్తి చేస్తాం. జై హింద్, జై భారత్.